కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్ నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఎడం చేతులు కుడి చేయి బోర్లించండి. సంకల్పం చెప్పుకుందాం. శ్రీ గోవింద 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 శ్రీ మహావిష్ణో ఆజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్రీ శ్వేత వారాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీకృష్ణ గంగా కావేర్యోః గోదావరి మధ్యదేశే శ్రీ భద్రాచల శ్రీ సీతారామచంద్ర దివ్య సన్నిధౌ లోక కళ్యాణార్థం సంకల్పిత అష్టలక్ష్మి యాగ మండపే శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ ఫాల్గుణమాసే కృష్ణపక్షే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ భగవత భాగవత ఆచార్య అనుగ్రహ సిద్ధ్యర్థం సకల దోష నివారణార్థం సకల వ్యాధి నివారణార్థం సకల ఆరోగ్య సిద్ధ్యర్థం అష్టలక్ష్మీ సమేత శ్రీ లక్ష్మీనారాయణ దివ్య అనుగ్రహ సిద్ధ్యర్థం భగవత భాగవత ఆచార్య అనుగ్రహ సిద్ధ్యర్థం సాయంకాలే సంధ్యాదీపే అమృతఘడియే అష్టలక్ష్మి అనుగ్రహ సిద్ధ్యర్థం దీపోత్సవం అహంకరిష్యే. నమస్కారం చేసుకోండి ఒకసారి.
పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలాం శ్రీరంగ హర్మ్యతల మంగళ దీపరేఖాం శ్రీరంగరాజ
నిజ సేవక బృందము వీర వైష్ణవాచార జనంబుగా విరజానది గౌతమిగా వికుంఠము నారయ భద్రశైల శిఖరగ్రముగా వసించు చేతనోద్ధరకుడైన విష్ణుడవు భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి.
వరద స్వామి వరద.
దాచిన చుట్టమా శబరి దామి దయామతి నేలినావు. నీ దాసుని దాసులా గుహుడు తావక దాస్యము సంగినావు. నే చేసిన పాపము అక్కడ దాశరథి కరుణాపయోనిధి. రాముడు వైకుంఠరాముడు, ఓంకార రాముడు, భద్రాద్రి రాముడు సాక్షాత్తు భద్రాచలంలో వేంచేస్తున్నాడు. ఈనాడు ఈ ఆశ్రమాన్ని ఇంత అద్భుతంగా చేస్తుంటే రాముడు కూడా మీ అందరితో పాటు వచ్చున్నాడు ఇక్కడ.
అబ్బా బాబా బాబా, గట్టిగా క్లాప్స్ అంతేగాని.
ఆ రామచంద్రమూర్తి వారికి ఎంత ఆనందమో చెప్పనవలది కానటువంటి ఆనందానుభూతి పొందుతున్నారు రాముడు. జయ రమారమణ గోవిందోహ.
మూడవ దీపాన్ని మనం చక్కగా వెలిగిద్దాం.
సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
కృష్ణగుండా ఎప్పుడు కూడాను రాముడు సీతా లక్ష్మణుడు నడియాడ దండకారణ్యం. అందుకే క్షేత్రానికి ఇంత వైశిష్ట్యము వచ్చింది. ఈ అరణ్యంలో రాముడు అరణ్యవాసానికి వచ్చింది మనందరినీ ఉద్ధరించడానికి. ఆనాడు స్వామివారికి ప్రచారాలు చేస్తూ లక్ష్మణ స్వామి వారు స్వామివారికి ప్రచారం చేయడం కోసం ఇక్కడ బాణాన్ని వేసి వారికి ఉష్ణని ఉష్ణోదకాన్ని స్వామివారికి అర్ఘ్యం పాద్యం మాధ్యమం స్నానం కోసం చేసిన స్థలమే ఈ గుండాల, ఉష్ణ గుండాల. ఈనాటికి ఆ దివ్యత్వం మళ్ళా బయటపడింది. అది ఆ ఆనందాన్ని చెప్పుకోవాలంటే మనందరికీ ఎంతో ఆనందం అనిపిస్తుంది. ఇంతకాలానికి ఈ మళ్ళా రాముడు మళ్ళీ ఇక్కడ వచ్చాడా అన్నట్టుగా మీ అందరి హృదయాల్లో రాముడు లక్ష్మి ఆలయంగా వెలిసి ఉన్నతంగా సాంప్రదాయబద్ధంగా వైదికంగా వేదశాస్త్రాలు ఆగమ శాస్త్రాలు మా మా యొక్క ధర్మాన్ని ఇక్కడ స్థాపించేట్టుగా వెలగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ జై శ్రీరామ్. శ్రీరామ్.
పూర్వ ఫల్గుణ్యాం తులసి కాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకి.
వందే రంగనాయకీం.
నమస్కారం చేసుకోండి. ఎన్ని దీపాలు అయ్యాయి? నాలుగు. ఐదవ దీపం వెలిగిద్దాం చక్కగా. నీలా తుంగ స్తనగిరి తటి సుప్త ముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతి సతశిర సిద్ధమధ్యాపయంతి.
తుంగ అటి సుప్త ఉద్బోధ్య కృష్ణం పారాధ్యం సం సదశిరా సమధ్యాపయంతి యోచిష్టాయాం రజనిగలితం
సోచ్ఛిష్టాయాం స్రజ నిగలితం యా బలాత్కృత్య భుంక్తే
భుంక్తే
గోదా తస్యై
గోదాతస్యై నమ ఇదమిదం
నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః.
వాస్తు భూయః.
నమస్కారం చేసుకోండి. రాజా మాస్టర్ గారు ఇక్కడ ఉన్నారండి.
శ్రేయంగే తుష్టివాగం దస్తనోభిः యసేమ దేవహితం వదాయుః స్వస్తి నయంద్రో భక్తస్సవాः స్వస్తి నః పూషా స్వవేదాः హస్తస్తాక్షో వైష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. క్షయణం పవిత్రం వేతం పురాణం ఏన భూతస్థయుక్తాని తేన పవిత్రే శుద్ధేన భూతాత్మాత్మానమలాచింతదేమ. స్వామి చేసేటువంటి ఈ సత్ సత్కార్యాలు ఈ సంభావనలు కూడా అవన్నీ సాక్షాత్ భక్తుడటువంటి ఆ రామదాస్కి చందాన్ని మేము కోరుకుంటున్నాం. ఇవి మాకు కాదు, ఈ సత్కారాలు మాకు చేసే సత్కారాలు కాదు ఇవి. ఎన్ని కూడా రామదాస్ భక్తుడటువంటి ఆ రామదాస్కి చేసేటువంటి సత్కారాలు ఇవి, అంతే తప్ప ఏమీ కావు. మేమేం కోరుకోము. అందరికీ ఆ ఆ సీతామ్మ తల్లిదండ్రులు మీ తల్లిదండ్రులకి అందరికీ తెలిసినటువంటి విషయం అది. మేము కొత్తగా మేము చెప్పేది విషయం కాదది. ఇంచేత ఆ సత్కారాన్ని కూడా ఆయనకే చెందుతాయి.
జై శ్రీరామ్. ఓం నమో బ్రహ్మణే మాస్పజ్ఞప్తవే నమోషధీభ్యః నమో వాచే నమో వాచస్పతే నమో విష్ణవే బృహతే కరోమి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం. సాక్షాత్ శ్రీవాస్ శ్రీ గొట్టిపళ్ళ సీతారామచంద్ర స్వామి వారు ఈ భద్రాచల క్షేత్రంలో ఆ చిన్ననాటి నుంచి కూడాను దగ్గరగా ఒక యాభై సంవత్సరాలు స్వామివారి సేవలో వారి యొక్క సేవల్ని అందించి నా తండ్రి గారు అధికోపాధ్యాయ గారు చెప్పేసి క్షేత్రంలో కూడా అందరికీ పరిచయం. ఆయన సంగీతము సాహిత్యములో సత్తిరస్తున అస్తే మానుషేభ్యః.
ఓం శన్నో మిత్రస్యం వరుణః.
తక్కువ ఉండాలి. ఆ బొమ్మ చూసారు, ముఖంలో చూడు, ఫేస్ చూడండి, బాధ. అవును అవునవును.
ప్రత్యక్ష దైవం లాలిపోసి జోలపాడి గోరు ముద్దలు తినిపించే అమ్మంటే ఇష్టం, మా అమ్మంటే ప్రాణము. ఆ పీతాంబరం వేణుగోపాలాచార్య గారు, వెంకటరమణమ్మ గారి యొక్క జన్మని వారు వారికి వారి జ్ఞాపకార్థం మనం ఈ పెద్దల్ని ఇలా వీరిని తల్లిదండ్రులుగా భావించి, మా అమ్మగారి నాన్నగారే స్వయంగా వచ్చినట్టుగా భావించి ఆ పాదాలు కడిగి వారిని అది నెత్తి మీద నీళ్ళు చల్లుకుని, తల్లి మీరు ఏ లోకాల్లో ఉన్నా ఆశీర్వదించండి అని చెప్పి ఒకసారి కోరుకుంటూ ఉంటాం. అది మీలాంటి భక్తుల మధ్యలో చేయాలని ఒక సంకల్పం మాట. కాబట్టి స్వామివారు వారు వారు సామాన్యులు కారు. భద్రాచల రామయ్య గర్భగుడిలో అందులో అక్కడ స్వామికి సుమారు ఒక యాభై సంవత్సరాలు నిత్య కైంకర్యం చేసినటువంటి మహనీయుల్ని వారిని ఈ పూట ఈ యాగంలో ఇలా సత్కరించుకునే అవకాశం భాగ్యం మనకు కలిగినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా మంగళాశాసనాలు చేస్తూ ఆలస్యమైంది ఏమనుకోకండి. తర్వాత దీపం వెలిగించండి. అంగం హరేహే పులకభూషణ మాశ్రయంతి.
బృందాంగలేవం కులాభరణం తమాలం అంగీకృతాకి విభూతి అపాంగలీల మాంగళ్యదాస్తు మమ మంగళ దేవతాయ. తర్వాత దీపం వెలిగించారు కదా, తర్వాత దీపం ఇగో ఈయన విలేకరు గారు శ్రీనివాస్ గారు, ఒకసారి చప్పట్లు కొట్టండి వీరికి. ఇప్పటి వరకు ఏ విలేకరిని మేము అలా చూడలే. అయ్యా శ్రీనివాస్ గారు మీరే మీ గురించి చెప్పారు. ఈ వీరి గురించి ఇప్పటికొచ్చి మేము ఎప్పుడు ఎక్కడ చూడలేదు. ఎందుకంటే ఎప్పుడు మొత్తం అంతా కవరింగ్ అంతా ఆయనే. వారికి మేము ఏమైనా ఇస్తున్నామేమో, ఏమి ఇవ్వలేదు సుమా, ఒక భక్తి భావంతో అద్భుతమైన సేవ చేస్తున్నారని. బాబా ఆ లైట్లు కూడా ఆర్పినాను సార్. అక్కడి నుంచి సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్షప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవసు పూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం శ్రీ ఆదిలక్ష్మి సదా పాలయ మాం ఐకలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే ధాన్యలక్ష్మి సదా పాలయ మాం శ్రీ ధాన్యలక్ష్మి సదా పాలయ మాం జయ వర వైష్ణవి వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధుజనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదా పాలయ మాం శ్రీ ధైర్యలక్ష్మి సదా పాలయ మాం జయ జయ దుర్గతి నాశిని కామిని పదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదా పాలయ మాం శ్రీ విజయలక్ష్మి సదా పాలయ మాం ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాస్యముఖే నవనిధిదాయిని కలిమలహారిణి కామిత ఫలప్రదహస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి సదా పాలయ మాం శ్రీ విద్యాలక్ష్మి సదా పాలయ మాం ధిమి ధిమి ధిం ధిమి ధిం ధిమి ధిం ధిమి దుందుభినాద సంపూర్ణమయే గుమ గుమ గుంగుమ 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 శంకరినాద సువాద్య వేద పురాణితిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మీ రూపేణ పాలయ మాం శ్రీ ధనలక్ష్మీ రూపేణ. ఒక్కసారి అమ్మవారికి అలా మరొకసారి హారతి ఇవ్వండి. అమ్మ నవ్వులు మా అమ్మ నవ్వులు అష్టలక్ష్మి నవ్వులు కోటి వరాలు కోటి దీపాలు. చెప్పండి, కోటి వరాలు కోటి దీపాలు.
కోటి వరాలు కోటి దీపాలు.
అమ్మ నవ్వులు మా అమ్మ నవ్వులు అష్టలక్ష్మి నవ్వులు
అమ్మ నవ్వులో మన అమ్మ నవ్వులో మన అష్టలక్ష్మి నవ్వులో
కోటి వరాలు కోటి దీపాలు.
కోటి వరాలు కోటి దీపాలు.
కోటి వరాలు కోటి దీపాలు.
కోటి వరాలు కోటి దీపాలు.
ఏ ఇంట ప్రేమాను
చల్లనైన చూపురా జగన్మాతరా, చల్లనైన చూపురా జగన్మాతరా, లోకాలను ఏలేటి
కల్పవల్లిరా దివ్య జ్యోతిరా.
అమ్మ నవ్వులో
మా అమ్మ నవ్వులో
స్వామి వారి హృదయంలో ఉన్న అమేరా,
మన గుండె చప్పుడై నిలిచి ఉందిరా.
మన గుండె చప్పుడై నిలిచి ఉంది.
అమ్మ నవ్వులో మా అమ్మ నవ్వులో అష్టలక్ష్మి నవ్వులో అమ్మ నవ్వులో మా అమ్మ నవ్వులో అష్టలక్ష్మి నవ్వులో కోటి వరాలు కోటి దీపాలు. కోటి వరాలు కోటి దీపాలు. కోటి వరాలు కోటి దీపాలు. కోటి వరాలు
కోటి దీపాలు.
ఏ ఇంట ప్రేమానురాగాలు నిలుచును
ఏ ఇంట ప్రేమానురాగాలు నిలుచునో,
ఆ ఇంట అష్టలక్ష్మి కొలువై ఉండును.
ఆ ఇంట అష్టలక్ష్మి కొలువై ఉండు.
చెప్పండి, అమ్మా అష్టలక్ష్మి తల్లి, మేమంతా నీ పిల్లలం. మాలో ఉండే దోషాలని పాపాలని తొలగించి మా చేత మంచి పనులు చేయించు తల్లి. సకాలంలో వానలు కురవాలి, సకాలంలో పంటలు పండాలి. ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు సంతోషంగా ఆనందంగా భగవంతుడి సేవలో ఉండేటట్టుగా దీ దీవించు తల్లి.
దీవించు తల్లి.
తెలుసో తెలియకో మా వల్ల జరిగినటువంటి పాపాలు దోషాలు వీటినన్నింటినీ మన్నించి మాకు కొండంత అండగా ఉండు తల్లి.
తెలుసో తెలియకో దోషాలు అండగా ఉండు తల్లి.
దేశాన్ని పరిపాలించే నేతలు అందరూ సంతోషంగా ఉండాలి.
దేశాన్ని పరిపాలించే నేతలు అందరూ సంతోషంగా ఉండాలి.
ఆలయ అర్చకులందరూ సంతోషంగా ఉండాలి.
ఆలయ అర్చకులు అందరూ సంతోషంగా ఉండాలి.
వైద్యం చేసే డాక్టర్లందరూ
వైద్యం చేసే డాక్టర్లు అందరూ మంచి ఆరోగ్యంగా ఉండాలి.
వారికి మంచి ఆరోగ్యం కలగాలి. పిల్లలందరూ మంచిగా ఎదగాలి, వారికి మంచి భవిష్యత్తు కలగాలి.
పిల్లలందరూ మంచిగా ఎదగాలి. వారికి మంచి భవిష్యత్తు కలగాలి.
రైతులకి చక్కని పంటలు పండాలి.
రైతులకి చక్కని పంటలు పండాలి.
పోలీసు వ్యవస్థ సంతోషంగా ఉండాలి.
పోలీస్ వ్యవస్థ సంతోషంగా ఉండాలి.
ఒకరా ఇద్దరా అందరూ అన్ని కులాలు అన్ని మతాలు కలిసిమెలిసి మంచిగా జీవించగలిగేటట్టుగా మమ్మల్ని అందరినీ దీవించు తల్లి.
ఒకరా ఇద్దరు అందరూ అన్ని కులాలు అన్ని మతాలు మంచిగా జీవించగలిగేట్టుగా మనందరినీ దీవించు తల్లి.
చెప్పండి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహీసాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితః బ్రాహ్మణా సంతు నిర్భయాః. కావేరి వర్ధతాం. కాలే కాలే వర్షతు వాసవాః. శ్రీరంగనాథో జయతు శ్రీరంగ శ్రీశ్చ వర్ధతాం. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయతి సమర్పయామి.
వాచ మనసేంద్రియ ప్రకృతే యద్యత్ సకలం నారాయణాయేతి
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
కృష్ణార్పణమస్తు.
చాలా సంతోషం. అమ్మ మీరు పక్కకి రండి. ఒక్కొక్కరు వారికి హారతి ఇచ్చి అలా దిగుకోండి. అలా రండి.
V twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.